హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంక ఇదిగోండి, మాకు చేనేత పరిశ్రమ అంటే చిన్న వ్యాపారం ఉందని చెప్తా ఉంటా కదండి నేను ఎప్పుడూను. అలాగే ఈ అమ్మాయి కూడా మా సొంత మరదలండి, వేరే ఎవరో కాదు, మా సొంత మరదలు అనమాట. ఎప్పటి నుంచో ఒక 5 సంవత్సరాల నుంచి దాదాపు ఆన్లైన్ బిజినెస్ చేస్తూ ఉంది. మీకు ఈ చీరలు, శారీస్ కావచ్చు, అంటే పట్టు చీరలు కానీ, పాలిస్టర్ చీరలు కానీ, కంచి చీరలు కానీ, అలాగే గద్వాలు కానీ, అలాగే కప్పడం శారీస్ కానీ, మంగళగిరి కాటన్ కానీ అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. డ్రెస్ మెటీరియల్, అలాగే డ్రెస్సులు, అలాగే టాప్స్, అలాగే చిన్నపిల్లల డ్రెస్సులు కూడా ఉంటాయి కదండి, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి శారీస్ అన్నమాట. ఇవి వీటిలో పిక్స్ ఇస్తున్నా కదా, ఈ పిక్స్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆ వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద ఇచ్చా కదా, వాట్సాప్ నెంబరు, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఏదైతే నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, వెంటనే రెస్పాండ్ అయ్యిద్ది ఆ అమ్మాయి, మా మరదలేనమాట. ఇది ప్రమోషన్ వీడియో కానే కాదండి. చేనేతని ప్రోత్సహించండి. చేనేతను ప్రోత్సహిస్తేనే కదా మనం ఏదైనా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ తయారు చేయగలుగుతాం కదా. మా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేసి ముందుకు నడిపించండి. అలాగే ఇంకా అమ్మాయి దగ్గర డ్రెస్సులు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకోండి ఇలా ఈ మోడల్ డ్రెస్సులు, అంటే ప్రైజులు కూడా మరీ ఎక్కువే ఉండవండి, అవైలబుల్గానే ఉంటాయి. సైజులు ఉంటాయి, అలాగే ప్రైజ్ కూడా తక్కువేనమాట. చిన్నపిల్లల డ్రెస్సులు కూడా ఉంటాయండి. అయితే మీకు ఈ వీటిలో ఏదైతే నచ్చిద్దో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చా కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, తప్పకుండా వాట్సాప్ చేయండి మీకు. అలాగే అమ్మాయి గ్రూపులు ఉన్నాయండి, ఆ గ్రూపులు కూడా నేను డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను. ఆ లింకు క్లిక్ చేశారంటే మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇంక ఇదిగోండి ఇన్విటేషన్ జ్యువెలరీ కూడా అమ్ముతూ ఉంటుంది అనమాట. బ్యాంగిల్స్ కావచ్చు, చెవిదిద్దులు కావచ్చు, బుట్టలు కావచ్చు, అలాగే వడ్రాణాలు, అరంకులు, గాజులు, అలాగే ఇంకా అన్ని రకాల వాళ్ళ వెరైటీ అనమాట. ఇన్విటేషన్ జ్యువెలరీలో కూడా ఈ ఒక రకమైన డ్రెస్సులు అనమాట. ఇవేమో లెహంగాలు, అలాగే లెహంగాల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అదే చెప్తున్నా కదా, మీకు ఏదైతే నచ్చిద్దో అది ఆ పిక్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చా కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎంచక్కా ఆ అమ్మాయి వెంటనే రెస్పాండ్ అయ్యిద్ది. ఆ అమ్మాయి గ్రూప్లో జాయిన్ అయ్యారంటే ఎప్పుడైనా సరే రోజు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఫొటోస్ పెడతా ఉంటుంది అనమాట. అవి మీకు ఎప్పుడు వస్తూ ఉంటాయి. మీకు ఏదైనా నచ్చిందనుకోండి ఎంచక్కా బుక్ చేసుకోవచ్చు కదా. చిన్నపిల్లలవి కూడా ఉన్నాయండి డ్రెస్సులు, చిన్న పాపలవి, పెద్ద పాపలవి, లెహంగాసు, అలాగే మంగళగిరి కాటను, గద్వాలు, అలాగే ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. జ్యువెలరీలో కూడా అన్ని రకాలు ఉన్నాయండి, అన్ని వెరైటీ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఆ టచ్లోనే ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా కాల్ చేస్తే మాత్రం తప్పకుండా వెంటనే రెస్పాండ్ అయిద్దండి. ఇది మళ్ళీ చెప్తున్నానండి, ఇది ప్రమోషన్ వీడియో మాత్రం కాదు, మా ఇంట్లోదేనమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారనే అనుకుంటున్నాను. మీకు ఏమైనా కావాలంటే మాత్రం తప్పకుండా బుక్ చేసుకోండి. అంటే నా సబ్స్క్రైబర్లు ఉన్నారు కదండి, వాళ్ళకి ఎవరైనా నచ్చితే తీసుకుంటారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, చేనేతని ప్రోత్సహించండి. నేను రాబోయే వీడియోస్లో మళ్ళీ నేనేం చేయబోతున్నాను అనేది ఉగాది తర్వాత నేను చెప్తానండి. తప్పకుండా నన్ను ఫాలో అవుతూ ఉండండి. నేనేం చేయబోతున్నాను అనేది తప్పనిసరిగా మీతో పంచుకుంటాను, ఓకేనా? ఇగోండి, అన్ని రకాల డ్రెస్సులు ఉన్నాయండి. డ్రెస్సులు మాత్రం చాలా ఉన్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈ రోజు వీడియోలో నేను అంటే ఈ మిక్స్డ్ ఫ్రూట్ ఉంటాయి కదండి, వాటిని జ్యూస్ వేసుకున్నాను. అలాగే కొంచెంగా సరుకులు నిండుకున్నాయండి, ఆ సరుకులు తీసుకురావాలి. అది ఎలా షాపింగ్ చేశాను, అలాగే ఈ వీడియోలో మొట్టమొదటిగా వీడియోలో స్టార్టింగ్లోనే పెడుతున్నానండి. అదేంటంటే మా మరదలు ఎప్పటి నుంచో నాకు చెప్తా ఉందండి. అంటే మాకు చేనేత పని ఉంది కదండి, తయారీ పని ఉంది కదా, అదే వాటిల్లోనే మా మరదలు కూడా తీసుకొచ్చుకొని అమ్ముతూ ఉంటుంది అనమాట, ఆన్లైన్ బిజినెస్. ఆ అమ్మాయి ఎప్పటి నుంచో అడుగుతుందనమాట. సరే చెప్దాంలేమ్మా ఒకరోజు వీడియోలో అని చెప్పి చెప్పాను. ఇంక ఈ వీడియోలో స్టార్టింగ్లోనే ఆ వీడియో పెడతానండి, ఆ అమ్మాయి గురించి చెప్తాను ఆ వీడియోలో, చిన్న బిట్టు పెడుతున్నాను, అది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. అయితే ఈరోజు నేనేం చేశాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Vijayalakshmi malluri. ఇంక ఇదిగోండి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ వేసుకుందామని చెప్పి తెల్లవారు లేవగానే ఫస్ట్ నానబెట్టేశానండి కడిగి. అయితే నానబెట్టేసుకుంటే చక్కగా బాగా మెత్తగా అవుతాయి కదా. రాత్రి నానబెట్టాల్సింది, నేనైతే మర్చిపోయానండి, గుర్తులేదు. అయితే ఇంకా లేచిన తర్వాత మనకి చాలా పని ఉంటుంది కదండి. లేచిన తర్వాత ఇక వాకిలి జిమ్ముకోవటం, కళ్ళాపు జల్లుకోవటం, ఇంకా చాలా పని ఉంటుంది కదా, టీ పెట్టుకోవటం అవన్నీ ఉంటాయి కదా. ఒక 2-3 గంటల టైం ఉంది కదా, అంతలోకి నానబెట్టేద్దామని చెప్పి ఇక నానబెట్టేస్తున్నాను. ఒక 2 స్పూన్లు మైన వేసానండి ఇవన్నీ, అంతే 2 గ్లాసులు అవుతాయి అన్నమాట. అసలు చాలా అంటే చాలా బలం అండి, ఎందుకంటే అన్ని ఆల్ రకాలు ఉంటాయి కదా. బాదాము, జీడిపప్పు, అలాగే పిస్తా పప్పు, మళ్ళీ ఈ ఏమంటారు అవిసె గింజలు, అన్ని రకాలు ఉన్నాయండి, మొత్తం ఉన్నాయి. ఆల్ వెరైటీ, ఎండు ద్రాక్ష, నల్ల ద్రాక్ష, అలా అన్నీ ఉండేవి అన్నమాట వాటిల్లో. అది చాలా అయిందండి డబ్బా తీసుకొచ్చి కూడాను. ఇక ఇట్లాగే జ్యూస్ వేస్తూ ఉన్నాను అనమాట.
నేను కోసం చూస్తున్నా.
ఇక వచ్చినాయి ఇంకొకసారికే వస్తాయి అన్నమాట.
అప్పుడు తీసుకుని గాజులు వేసుకున్నాను.
ఇక అలా పెట్టేశాను. ఇంక ఇవన్నీ అంతలోకి నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదా, గాజులు బాబాయ్
ఫోటోలు కాడ పెట్టాము బాగుంటుంది.
ఆహా, ఎక్కడ పెట్టారు?
దగ్గర తీసుకుంటాను నేను గాజులు, ఎప్పుడు వస్తూ
ఫోటోలు
ఎక్కడా?
ఉంటాడు నా కోసం అని చెప్పా కదా, ఈ బాబాయ్
రాజాపేట, కొత్త రాజాపేట.
ఆహా, ఇదివరకే ఇక్కడ పెట్టేవాళ్ళు కదా,
అన్నమాట.
ఇక్కడ
అయితే మాకు ఇక్కడ
విశాలల్లో తీసేశారుగా.
తీసేసారు. అక్కడ పెట్టారు 4 ఏళ్ళ నుంచి అక్కడే పెడుతున్నారు.
అంటే మాకు ఇంటి దగ్గరేనమాట, కొంచెం ఒక వేరే కాలనీలో ఉంటాడనమాట ఈ బాబాయి.
అవును. అటు వెళ్ళావా?
రేపు శివరాత్రికి ఇటు వెళ్తున్నా.
ఇక
ఉహు. అక్కడికి వెళ్తావా?
బోణి కోసం వస్తాడనమాట కంపల్సరిగా.
కొండకాడికి వెళ్తావా?
ఇటు వచ్చి ఇక నా చేత ఎంతో కొంత బోణి
ఏటా వెళ్తావా?
బండి మాట్లాడుకుని వెళ్తున్నా.
చేయమా అని చెప్పి బోణి చేయించుకొని తీసుకొని వెళ్తాడు.
ఆటోలో పెట్టుకుని వెళ్తావా?
ఆటోలో పెట్టుకుని ఎన్ని మూట కట్టేసి బండి పెట్టి మూట పెట్టేసి
అందుకని నేను ఎంతో కొంత ఇచ్చి పంపిస్తాను అనమాట. నేను ఇవ్వాల్సిన ఇస్తాను, లేకుంటే ఒక 10 రూపాయలైనా బోణి చేసి పంపిస్తాను బాబాయ్ని.
ఆహా. అబ్బాయి వాళ్ళు వస్తారు మరి నీకు తోడు?
ఉంటాడు.
ఆ.
ఇక అలాగే వస్తాడనమాట.
అయితే ఇక ఒక రోజేగా వస్తాయి ఉంటాడు.
ఉమ్. అదేలే.
లేదంటే మనకు తెలిసిన కుర్రోళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉంటారు. రోజుకి ఎంత ఇస్తాం రారంటే వస్తాడు.
బాబాయ్ ఏం మాట్లాడుతున్నాడో మీకు వినిపిద్దామని
ఉమ్.
ఖర్చులు గిర్చులు పెట్టుకుని ఒక
నేను సైలెంట్
ఒక
500 ఇస్తే
అయిపోయానండి.
500 ఇస్తే తీసుకెళ్తాడు
ఇది న్యాచురల్గానే పెడుతున్నాను
వాడు కూర్చుంటాడు వాడు చేసేది ఏమైనా
అంతే కదా.
వీడియోని,
తిరిగి అనేది కాదు, చేసేది కాదు.
ఆ.
తప్పకుండా చూడండి.
ఏంటంటే కొంచెం జ్వరం వస్తుంటారు కాబట్టి అడవుడిగా ఏదైనా కెళ్ళకుండా
అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి గాజులు.
అవును, కాపలాగా.
ఏం చక్కగా పూల గాజులు
కాపలాగా.
స్టిక్కర్ ప్యాకెట్లు తెచ్చావా?
తీసుకొస్తాడు.
ఆహా, నేను పెట్టుకున్నా ఇలాంటి
అన్ని రకాలు ఉంటాయి అన్నమాట ఈయన దగ్గర, బాబాయ్
అబ్బా అలాంటివి
తేలేదా?
దగ్గర.
అలాంటిది మర్చిపోయాను.
ఉమ్.
మర్చిపోయాను.
పచ్చ
నేనైతే ఈ రెండు రంగులు తీసుకున్నాను అనమాట.
దీంట్లో ఇంక వేరే రంగు
ఈ
ఇంక ఇయ్యని
అయ్యేనా ఉంది?
కనకాంబరము ఆరెంజ్ లాగానే ఉన్నాయి కదా, ఆకుపచ్చను
ఇచ్చింది అవి చూద్దాంలే అని చెప్పిన ట్రిప్ తీసుకొచ్చా.
ఆహా.
మూడు సంవత్సరాలు తెచ్చా చూద్దాంలే అని చెప్పి అక్కడ
ఈ రంగు తీసుకున్నాను అనమాట.
ఉమ్.
లేని గాజులు చేయించుకున్నాను
ఆ ట్రిప్కి 2 డజన్లు తీసుకుంటానండి నేనైతే, కంపల్సరీగా 2 డజన్ల దాకా తీసుకుంటాను.
అలా.
డజన్ ఇవ్వలే.
అవి మ్యాచింగ్ తీసుకుంటాను అనమాట. అంటే గాజులు ఆపోజిట్గానే వేసుకోవాలి కదా, అందుకని అలా ఆపోజిట్గా తీసుకుంటాను అనమాట. ఒకటే రకం ఒకటే డిజైన్ వేసామనుకోండి కలిసిపోతాయి కదా. అంటే నేను బ్యాంగిల్స్ ఎప్పుడు వేసుకుంటా ఉంటా కదా, మీరు చూస్తూ ఉంటారు కదా, అలా వేసుకుంటానన్నమాట. ఇంక ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాడు కొంచెంగా. ఏమంటే ఊరకుంటే అసలు ఏది తోచదండి ఫస్ట్ మనకి.
ఈ చిన్నపిల్లల గాజులా?
అసలు ఊరకనేదే అసలు ఉండకూడదు
చిన్నపిల్లలు.
ఉమ్.
అనమాట. మనం ఎప్పుడైనా సరే మన లైఫ్ని బిజీగానే పెట్టుకోవాలండి. మనం చేయగలిగినంత వరకు మన లైఫ్ని బిజీగానే పెట్టుకోవాలండి. లేకుంటే మనకి మైండ్ కూడా పనిచేయదు అనమాట. ఏదో ఒకటి మనకు ఒక వ్యాపకం ఉండాలి కదా. అలాగే ఈ బాబాయ్ కూడా నేను చక్కగా చేసుకుంటా ఉంటానన్నమాట. ఇంకా అలాగే వస్తుంటే తీసుకుంటానన్నమాట కంపల్సరీగా. ఇంక ఇదిగోండి నానబెట్టా కదా ముందు, ఇక ఇవన్నీ జ్యూస్ పట్టేసుకుందాము. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చేసానండి. ఇక ఆ జ్యూస్ పట్టేసుకుందాము అని చెప్పి ఇక అవి నానబెట్టేసా కదా. ఇక ఆవజాని ఆ నీళ్లు వంపకూడదు అనమాట. అయితే నేను ఎలా చేసుకుంటాననేది చూపిస్తున్నానండి, మీకు తెలియదని కాదు, నేను ఎలా చేసుకుంటాననేది చూపిస్తున్నాను. ఇంక ఇవేమో పటికి బెల్లం ముక్కలు ఉంటాయి కదా, షుగర్ ఉన్నోళ్ళు పంచదార వాడకూడదండి. అందుకని ఎందుకు వచ్చింది మనకు వయసు మీద పడుతుంది, కొంచెం ఆహారంలో మనం కొంచెం శ్రద్ధగా ఉన్నాం అనుకోండి, ఇంకా అంతా భగవంతుడి దయ కదా, ఇంకా మన ప్రయత్నం మనం అనేది ఒకటి ఉండాలి ఫస్ట్. ఇక అంతా భగవంతుడి దయ ఉండి ఇంకేదైనా కానీ. అయితే ఇంకా మిశ్రీ పలుకులు ఉంటాయి కదా, పటికి బెల్లం ముక్కలు, అవి వేసాను అనమాట స్వీట్ కింద. అయితే బెల్లం కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే షుగర్ ఉన్నోళ్ళు పంచదార తినకూడదు కదా. ఇక అందుకని నేనైతే పటికి బెల్లం ముక్కలు వేసుకున్నాను అనమాట. కరెక్ట్గా సరిపోయిందండి. ఇంక ఇదిగోండి గంగిరెద్దులు ఆయన వచ్చాడు. ఇంకా ఈయనకు కూడా అంతకుముందు కూడా ఒకసారి వచ్చి వెళ్ళాడు. అంటే ఈ 2 నెలలు తిరుగుతారనమాట. ఏ ఫిబ్రవరి మార్చి ఈ 2 నెలల వరకే వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటాను, ఏ చీరనో లేకపోతే మా వారి షర్టు లుంగియో లేకుంటే డబ్బులు. ఆ రోజు షర్టు నా 2 చీరలు ఇచ్చి పంపించానండి. అది వీడియో క్లిప్పింగ్ తీయటం మర్చిపోయాను. ఇంకా బాబాయ్ వెళ్ళి పొంగాలని ఈయన వచ్చాడనమాట. అయితే ముగ్గు ఇది వేసుకున్నానండి, సింపుల్గా కమలం పువ్వు వేసుకున్నాను, దీపం వేసుకున్నాను. నేను చక్కగా ఎంత అందంగానో ఉంది కదండి, బాగుంది కదా. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంక నేనైతే ముగ్గు తీసుకున్నాను. ఇంకా తర్వాత జ్యూస్ పట్టుకున్నా కదా, అవి ఇంకా మార్చేసుకొని గ్లాసులో పోసిచ్చి ఇక మా వారికి కూడా ఇచ్చి నేను కూడా తాగుదాము. చెప్పా కదండి షాపింగ్కి వెళ్ళాలి, సరుకులు తీసుకురావాలి, ఇక అందుకని రెడీ అయ్యాను అనమాట. ఈరోజు టిఫిన్ అంటే ఏం చేయలేదండి, బయటే చేసేద్దాంలే అని చెప్పి ఇక జ్యూస్ తాగుతున్నాం కదా, ఇక బయటే చేసేయచ్చులే, ఏదో ఒకటి తినేసేయచ్చులే అని చెప్పి ఇక ఇంట్లో ఏం చేయలేదు, ఇక బయట చేసేస్తాం అనమాట. ఇంక ఇదిగోండి ఈ భుజముండ అసలు ఎంత, అసలు చూడండి ఎట్టా ఎగిరి ఎగిరి కొట్టిద్దో, అసలు ఎంత గోల గోల చేసిద్దో. ఇంకా ఆ రోజు రావటమేనండి, ఇక మళ్ళీ రాలేదు. అంతకుముందు ఒకసారి వీడియోలో చూపించా కదా, ఆ రోజు వచ్చింది, అంటే రోజు వచ్చింది వరుసనే 10 రోజులు. ఇక ఈ తర్వాత ఈ లాస్ట్ రోజు అనమాట ఈరోజు. ఇంకా మళ్ళీ రాలేదండి. ఏటన్నా వెళ్ళిపోయినాయో ఎండలకి, ఎండలు ముదిరినాయి కదండి, ఇక ఎటన్నా వెళ్ళిపోయినాయో ఏమో తెలీదు, ఇక మళ్ళీ రాలేదన్నమాట. ఇంక ఇదిగోండి షాపింగ్కి వచ్చాము. మేము ఎప్పుడు సరుకులు ఈ షాప్లోనే తీసుకుంటామండి. మా వారైతే మామూలుగా పట్టి రాసిస్తే తీసుకొస్తారండి, కానీ నాకు పట్టి అవి రాయటం రాదు కదా, చదవలేదు కదండి, అందుకనే నన్నే తీసుకెళ్తారనమాట. నీకు నచ్చినవి చూసుకో, నీకేమేమి లేవో నీకు తెలుసు కదా, నీకు నచ్చినవి నీకు కావాల్సిన వరకు తీసుకో అని చెప్పి చెప్తారు. కానీ మా వారిని అడిగే తీసుకోవాలండి ఏదైనా కానీ, ఇది తీసుకోమంటావా అది తీసుకోమంటారా అని అడిగే తీసుకోవాలి అక్కడైనా కానీ.
శనగపప్పు తీసుకోనా? శనగపప్పు
అదిగోండి వద్దని చెప్పారు. ఇక కోపం వచ్చి అక్కడ పెట్టేశాను. ప్రతిదీ బడ్జెట్లో ఉండాలని అంటారు, ఎట్ట కుదురుద్దండి? అన్నీ లేని అంటే ముఖ్యమైనవి అయినా తీసుకోవాలి కదా, అలా కాదు, ఉంటే తీసుకోబాక లేకపోతే ఏంది తీసుకో అని చెప్తారు. నాకేమో కోపం వస్తూ ఉంటుంది, ఉంటే తీసుకుంటాము, అనవసరంగా ఎగస్ట్రా మనమేం తీసుకోం కదండి.
ఇలా కూర్చున్నా బాబాయ్ రా. చాలా ఇంక.
నాకేమో బీపీ పెరుగుతూ ఉంటుంది.
అది తీసుకోవద్దు ఇది తీసుకోవద్దు అని చెప్తా ఉంటారు ఎదురుగా ఉండి. ఇంక ఇదిగోండి ఇక సాయంత్రం అయిందండి. ఇక సాయంత్రం 4:30 ఆ టైం అయిందనమాట. మా వారికి ఇక పొద్దున్నుంచే కొంచెం మెత్తగా ఉన్నారు.
ముక్కులో పుట్టుమచ్చ వచ్చింది.
ఏంది ఏమైంది ఏంటి అని చెప్పి అని అడిగితే, ఏంటో ఎడంకాలు బాగా లాగుతూ ఉంది, అసలు ఊరికే జాల్లాగా వచ్చి అసలు విపరీతమైన నొప్పి పుడుతుంది అని చెప్పని అంటున్నారు.
కాదు.
సరే ఏంది వేడేమన్నా ఎలబోయిందేమో అని చెప్పి ఇక నీళ్ళలో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి ఇంకా అలా పెట్టామనుకోండి, ఇక వేడి అది కాక అరికాళ్ళు మంటలు కూడా అని అంటున్నారనమాట.
ఇదిగో తాత,
ఇక అట్లా పెట్టామనుకోండి ఎంచక్కా వేడి కూడా లాగేసిద్ది కదా.
ఏమైంది కాళ్ళకి? వేడి చేసింది.
ఇంకా అందుకని చిన్న చిట్కా అండి ఇది.
వేడి చేసిందా?
ఎప్పుడైనా అరికాళ్ళు మంటలున్నా లేకపోతే ఏదైనా కాళ్ళు జాలుగా లాగుతూ ఉన్నా కూడా ఇలా నీళ్ళలో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ ముక్కలు అవి వేసేసి ఒక 10 నిమిషాలు పావు గంట అలా పెట్టామనుకోండి, అంటే నీళ్లు చల్లగా ఉంటాయి కదా, ఆ చల్లదనం తగ్గిందాకా మనం పెట్టుకోవాలన్నమాట.
నరాల నొప్పులు తగ్గినాయా?
ఆ ఒంట్లో ఉన్న వేడంతా లాగేసిద్దండి. ఇంకా అలా చిన్న చిట్కా పాటిస్తున్నాం అనమాట.
ఎడంకాలు అరికాలు మంట ఉంది.
ఈ కాలు లాగటం తగ్గిందా?
ఈ కాలు జాలుగా ఉందనే చెప్తున్నారు మా వారు,
కాలు లాగటం ఈ కాలు ఎట్టుంది?
లాగట్లా లాగట్లే కానీ జాలు
ఎడంకాలు.
జాలా?
జాలని అరికాలు మంటగా.
ఇంక ఇదిగోండి పువ్వులు వచ్చినాయండి. పువ్వులు తాతయ్య వస్తాడు కదా, నాకు ఎప్పుడు తాతయ్య వస్తాడు. కనకాంబరాలు అంటే ఇష్టం కదా నాకు, బరువు ఉండవు, ఎంచక్కా అందంగా ఉంటాయి కదా. ఇక అందుకని 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు అనమాట. ఇక అవి కడతా కూర్చున్నామండి పాప నేను, ఇంక ఇద్దరం కడతా ఉన్నాము, కట్టేసామండి. ఇంక ఇదిగోండి మా ఇంటికి కరెంటు కొంచెం ఒక బోర్డు బిగించాల్సి వచ్చింది. మా వారికి కరెంటు పని కూడా వచ్చండి, ఆయన స్వయంగా ఆయనే చేసుకుంటారు ఏ పని అయినాను. ఇక ఏదైనా పెద్ద పెద్ద పని అయితేనే పిలుస్తారు కానీ వేరే వాళ్ళని, ఏ పని అయినా కానీ ఆయనకు చాలా వరకు మొత్తం వచ్చండి. అంటే చాలా అంటే చాలా వరకు వచ్చు. ఇక అందుకని ఆయన ఒక్కడే చేసుకుంటా ఉంటారనమాట. ఈ రోజుకైతే ఈ వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటిది? ఏం కావాలి?
బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి.
ఏంటిది?
కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్టయితే, కొత్తగా అంటే నా ఛానల్ పేరు వచ్చేసి Vijayalakshmi malluri YouTube channel అండి నా ఛానల్ పేరు. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.